నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఎట్టకేలకు టీడీపీ జనసేన కూటమికి సంబంధించి అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటిస్తున్న పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలోనే తెలుగుదేశం 2 స్థానాలు ప్రకటించగా జనసేన అధినేత నిన్న ప్రకటించిన రాజమండ్రి రూరల్తో కలిపి 3 స్థానాలు ప్రకటించారు. త్రిపుల్ ఆర్, రాజానగరం, రాజమండ్రి రూరల్, రాజోలు 3 నియోజకవర్గాలను జనసేన పార్టీ పోటీ చేస్తున్నట్టు జనసేన అధినేత అధికారికంగా ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే నిన్న రాజమండ్రిలో జరిగినటువంటి జనసేన నేతల సమావేశంలో పాల్గొన్న జనసేన అధినేత రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. అయితే దాని తర్వాత జరిగినటువంటి పరిస్థితులు పరిణామాలు ఒకసారి గమనిస్తే ప్రస్తుతం రాజమండ్రి రూరల్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ తాను ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నానని, టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా తానే పోటీ చేస్తానని చెప్పారు. అదేవిధంగా జనసేన నేతలందరూ కూడా కందుల దుర్గేష్ని గెలిపించుకోవాలని చెప్పేసి మీడియా ముఖంగా మాట్లాడిన పరిస్థితులు ఒకసారి కనుక చూస్తే రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ అత్యంత బలంగా ఉందని చెప్పొచ్చు. 2019 ఎన్నికల ఎపిసోడ్ కనుక చూస్తే రాజమండ్రి నియోజకవర్గం సంబంధించి ఇక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి 2019 ఎన్నికల్లో దాదాపు 74,166 ఓట్లను సాధించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రెండవ స్థానంలో ఆకుల వీర్రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 63,762 ఓట్లను సాధించారు. అదేవిధంగా జనసేన పార్టీ కందుల దుర్గేష్ ఇక్కడ నుంచి 42,685 ఓట్లను సాధించి మూడో స్థానంలో నిలిచారు. అంటే ఇక్కడ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు నేతలు ఆకుల వీర్రాజు కానీ అదేవిధంగా కందుల దుర్గేష్ కానీ వీరిద్దరు పోటీ చేయడంతో దాదాపు ఓట్లు ఆ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలు ఇదే ఒకటని చెప్పొచ్చు. ఓట్లు చీలికతోటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచారనేటువంటి మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఇక్కడ కనుక జనసేన పార్టీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కందుల దుర్గేష్ని కనుక పోటీలోకి దింపితే దాదాపు 50,000 పైచిలుకు మెజార్టీతోటి కందుల దుర్గేష్ గెలుస్తారనేటువంటి ఒక అంచనాలతో అయితే జనసేన పార్టీ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆకుల వీర్రాజు వచ్చే ఎన్నికలు ఎక్కడి నుంచి పోటీ చేసే పరిస్థితుల్లో లేదని చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇక్కడ కందుల దుర్గేష్ అదేవిధంగా టీడీపీ జనసేన బలపరిచిన ఉమ్మడి అభ్యర్థిగా కనుక పోటీ దిగితే అంటే టీడీపీ చెందిన కమ్మ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అని లేకపోతే టీడీపీ ఓట్ బ్యాంక్ అని అదంతా కూడా జనసేన సంబంధించినటువంటి జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్కి కలిసి వచ్చేటువంటి అంశంగా చూడొచ్చు. కాబట్టి దాదాపు 50,000 ఓట్ల పైచిలుకుతోటి కందుల దుర్గేష్ ఇక్కడ నుంచి విజయం సాధిస్తారనేటువంటి దిశగా అయితే జనసేన అధిష్టానం కందుల దుర్గేష్కి సీట్ కట్టబెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి కనుక చూస్తే కందుల దుర్గేష్ దాదాపు జనసేన పెట్టిన దగ్గర నుంచి కూడా జనసేన పార్టీలో ఆయన క్రియాశీలకంగా ఉన్నారు. 2007లో కాంగ్రెస్ పార్టీలో నుంచి ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికైన పరిస్థితి ఉంది. దాదాపు 6 సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా పనిచేసిన కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో తనకంటూ ఒక కీలకమైనటువంటి ముద్రను అయితే వేసుకున్నారని చెప్పొచ్చు. సో కాబట్టి ఇలాంటి వాతావరణంలో కందుల దుర్గేష్ లాంటి సీనియర్ నేతనైతే జనసేన ఎలాంటి పరిస్థితులు వదులుకునే పరిస్థితి లేదని చెప్పొచ్చు. అటు బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి నేతలు కానీ, కందుల దుర్గేష్ లాంటి నేతలు కానీ, అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ లాంటి నేతలు కానీ వీళ్ళంతా కూడా బలమైనటువంటి నేతలు. అంటే ఆర్థికంగా, సామాజికంగా రాజకీయ పరంగా బలమైన నేతలు, లోకల్లో అందుబాటులో ఉండేటువంటి నేతలు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా టికెట్లు కేటాయించేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి సో ఆ దిశలో భాగంగానే ఒకవేళ ఇలాంటి నేతలు ఎవరికి టికెట్ కేటాయించకపోయినప్పటికీ కూడా జనసేన పార్టీ మీద వ్యతిరేకత పెరుగుతుంది. తద్వారా tdp janasena కూటమి ఓట్లు బదలాయింపు జరగవు అనేటువంటి ఉద్దేశంతో అటు టీడీపీ అధిష్టానం కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో కాబట్టి రాజానగరం ఆల్రెడీ ఇన్ఛార్జీలు ప్రకటించారు జనసేన అధినేత. ఇప్పుడు ప్రస్తుతం కనుక చూస్తే రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కందుల దుర్గేష్కి కేటాయించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా త్వరలోనే తాడేపల్లిగూడెం కూడా బొలిశెట్టి శ్రీనివాస్కి కేటాయించేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది.